హాయ్ అండి అందరికీ. చూడండి, డ్రాగన్ ఫ్రూట్ అంటారు కదండి, అది అలాగే చెర్రీస్ అండి. అసలు ఈ డ్రాగన్ ఫ్రూట్ కానీ అలాగే చెర్రీస్ కానీ చూస్తుంటే ఎంత బాగున్నాయో కదండి. అలాగే కాలీఫ్లవర్తో చేసే ఆవకాయ అండి, నిమ్మరసం వేసి. ఈరోజు చక్కగా ఈ మూడిటిల గురించి మీకు చెప్పి, అలాగే డ్రాగన్ ఫ్రూట్ మిల్క్ షేకు, చెర్రీస్తో మిల్క్ షేక్ చేయడం, క్యాబేజీతో నిమ్మరసం వేసిన రసంతో ఆవకాయ పెట్టడం, ఈ మూడు కూడా మీకు చూపిస్తాను చూడండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి అవి ప్రిపేర్ చేసుకుని ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో మీకు వివరంగా చెప్తాను. మొదట మనం డ్రాగన్ ఫ్రూట్ తెచ్చుకుని అది తొక్క ఎంత ఈజీగా వచ్చేస్తుందనండి. దానిలోని పల్ప్ని మనం చక్కగా ముక్కల్లా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. అలాగే చెర్రీస్ని కూడా పైన ముచికలా వస్తుందండి, అది తీసేసి కడుక్కుని గ్రీన్ ముచికలు తీసేసి రెండేసి ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడు చెప్తాను కదండి, మనం హెల్దీ ఫుడ్స్ చేర్చుకుంటే ఇంకా ఎంత హెల్దీగా ఉంటుందో ఈ జ్యూస్లని. అదేవిధంగా లవంగం, దాల్చిన చెక్క, ఎలాచీ పౌడరు, డ్రై ఫ్రూట్స్తో చేస్తాం కదండి వీటిని, బాదం, కిస్మిస్ వీటిని పెట్టుకుంటే మనం అసలు పంచదార వేసుకోక్కర్లేదు. అలాగే ఐస్ వాడకుండా చక్కగా మిల్క్ షేక్లు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం మొదట చెప్పాను కదండి, డ్రాగన్ ఫ్రూట్ని హాఫ్ ముక్కగా కట్ చేసుకుంటే వైట్గా బ్లాక్ గింజలతోటి పల్ప్లా వస్తుందండి. అది కొంచెం గట్టి గట్టిగా ఉంటే దాన్ని ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇదిగోండి, చక్కగా మిక్సీలోకి డ్రాగన్ ఫ్రూట్ ముక్కలు వేసేసుకుని దానిలోకి ఇలాగా బాదం, కిస్మిస్ చేర్చి డ్రై ఫ్రూట్ పౌడర్ అని చెప్తాను కదండి, లవంగం, ఎలాచి, దాల్చిన చెక్క పౌడరు వేసుకుని ఒక పెద్ద గ్లాస్ తోటి ఉన్న పాలని సగం పాలు వేసుకుంటే ముందు మనం డ్రాగన్ ఫ్రూటు మిల్క్ షేక్కి రెడీ అయిపోతుందండి. ఈ విధంగా అన్నీ వేసి మిక్సీలో ఆడుకుంటే చక్కగా మనకి ఎంతో రుచికరమైన Dragon fruit milk juice ready అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా తయారైపోయిందో, టేస్ట్ కూడా ఎంత చక్కటి రుచితోటి. ఇది అసలు ఎంత హెల్దీ జ్యూస్ అని చెప్పచ్చునండి. ఇది తాగడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ మనకి, చక్కటి ఆరోగ్యం కూడా చేకూరుతుంది. ఇవి ఇప్పుడు సీజన్ బట్టి ఎంత చక్కగా దొరుకుతున్నాయో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ డ్రాగన్ ఫ్రూట్ తెచ్చుకుని ఈ విధంగా మిల్క్ షేక్ చేసుకుని తాగితే ఎంత మంచిదోనండి. అదే ఎప్పుడు చెప్పే మాటేనండి, పిల్లలకి చక్కగా ఇలాంటివన్నీ ఫుడ్స్ అన్నీ మనం అలవాటు చేయాలండి. అదేవిధంగా ఇప్పుడు మీకు చెర్రీతోటి ఎలా జ్యూస్ చేయాలో కూడా మీకు వివరిస్తాను. చెర్రీస్ని చెప్పాను కదండి, చక్కగా కడుక్కుని పైన గ్రీన్ ముచ్చుకలా ఉండే వాటిని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇప్పుడు మనం జ్యూస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బాదం వేసి తర్వాత కిస్మిస్ వేసి, ఇందులో మనం ఐస్ వాడమండి, అలాగే పంచదార కూడా వాడం. లవంగం, దాల్చిన చెక్క, ఎలాచీ పౌడర్ వేసి పాలు పోసుకుని మిక్సీ ఆడేసుకుంటే చక్కటి మిల్క్ షేక్ తయారైపోతుందండి. చెర్రీ కానీ అలాగే డ్రాగన్ ఫ్రూట్ మిల్క్ షేక్ కానీ చక్కగా మనం రెగ్యులర్గా అప్పుడప్పుడు తయారు చేసుకుని పిల్లలకి తరచుగా అలవాటు చేస్తూ ఉండాలండి. ఇవి మనకి చక్కగా దొరుకుతున్నాయి ఇప్పుడు మన భీమవరంలో కానీ, అలాగే మనం ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు కూడా దొరికితే చక్కగా తెచ్చుకోవచ్చండి. ఇదిగోండి రోజ్ కలర్లో వచ్చి చెర్రీ జ్యూస్ ఉందండి, ఎంత బాగున్నదో. కిస్మిస్ అలాగే బాదం వేస్తాం కాబట్టి పంచదార కూడా అక్కర్లేదని మీకు చెప్తున్నానండి. ఇలా తయారు చేసుకోవడం వలన అసలు కిస్మిస్ టేస్టు అలాగే బాదం టేస్ట్ వచ్చి జ్యూస్ మిల్క్ షేక్లు ఎంత బాగున్నాయో. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ రెండు మిల్క్ షేక్లు చేసుకున్నాక ఈరోజు అప్పటికప్పుడు తయారు చేసుకునే Cabbage ఊరగాయ అండి. అది కూడా నిమ్మరసం కలిపి చేస్తాము. దాన్ని Cabbage ఊరగాయ ఆవకాయ అంటాము. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి.
ఇదిగోండి చెర్రీ జ్యూస్ ఎంత బాగా వచ్చిందో. డ్రాగన్ మిల్క్ షేకు అలాగే చెర్రీ మిల్క్ షేకు రెండు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు క్యాబేజీ చూపిస్తాను చూడండి. అది కూడా మనం క్యాబేజీని ఎంతో కష్టంగా కట్ చేస్తాం కదండి, అలా కాకుండా ఇదిగోండి ఈ విధంగా మనం ముందుగా క్యాబేజీని కడుక్కుని ఆరబెట్టి ఇలాగ రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుని మొదటి భాగంలోంచి ఇదిగోండి ఈ విధంగా ఈజీగా మనం ఒక గ్లాస్ తోటి, గ్లాసు క్రోసుగా ఉన్న గ్లాసుని తీసుకుని ఈ విధంగా కట్ చేసేసుకుంటే ఎంత ఈజీగా మనకి పచ్చడి పెట్టుకోవడానికి కూర రెడీ అయిపోతుందండి. అసలు ఇది ఈజీ టిప్ అని చెప్పచ్చు. ఎంతో ఈజీగా ఎంత పెద్ద క్యాబేజీలనైనా చక్కగా కట్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుని పచ్చడి చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా మనకి కూర సిద్ధమైపోయింది. క్యాబేజీ కూర, అలాగే ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం, వెల్లుల్లి రెబ్బలు వేసి కొద్దిగా చితక్కొట్టి వెల్లుల్లి రెబ్బలు వేసి నిమ్మరసం పిండుకుని దానిలోకి మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు ఆడి డ్రై రోస్ట్ చేసి పొడిలా చేసుకుంటామండి. ఆ పొడిని కూడా చేర్చేసుకుంటే చక్కగా కలిపేసుకుని పోపు పెట్టుకుంటే ఎంత బాగుంటుందనండి ఈ క్యాబేజీ ఆవకాయ. అప్పటికప్పుడు తయారు చేసేసుకుని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, ఎంత బాగుంటుందో. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు తయారు చేసుకునే ఈ ఊరగాయ అసలు టేస్ట్ అమోఘంగా ఉంటుంది. ఇదిగోండి పోపు పెట్టుకోవడానికి పొయ్యి వెలిగించి మూకుడు పెట్టి అది వేడెక్కాక ఆయిల్ వేసుకుని దానిలోకి మనం ఇంగువ వేసి, దీనిలోకి ఎక్కువ అన్ని రకాలు చేర్చుకోక్కర్లేదండి తాళింపుకి. ఆవాలు, అలాగే ఎండుమిర్చి, ఇంగువ ఈ మూడు వేసిన తాళింపుని వేస్తే గుమగుమలాడుతూ మనకి క్యాబేజీ ఆవకాయ ఎంత బాగా తయారైపోతుందో. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నిమ్మరసం వేయడం వలన క్యాబేజీలోకి చక్కగా టేస్ట్ ఎంత అమోఘంగా ఉంటుందో. ఇదిగోండి చక్కగా మనకి క్యాబేజీ ఆవకాయ ఈ విధంగా తయారైపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
నిమ్మరసం వేసిన Cabbage ఆవకాయ చక్కటి టేస్ట్ తోటి హెల్దీ అండ్ ఆరోగ్య pickle అని కూడా చెప్పవచ్చండి. ఈ విధంగా మనం మిల్క్ షేక్లు కానీ అలాగే pickle కానీ తయారు చేసుకోవడానికి ముందుగా ఐటమ్స్ అన్నీ సిద్ధం చేసి పెట్టేసుకుంటే ఎంతో ఈజీగా ఇవన్నీ తయారు చేసేసుకోవచ్చు.